బల్లార్ జిల్లాను బీహార్గా మారుస్తున్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటూ బీజేపీ తీవ్ర స్థాయిలో ఆరోపించిన పరిస్థితి ఉంది నిన్న ఘటనకు సంబంధించి సిట్టింగ్ జడ్జితో పాటు అలాగే సీబీఐ కూడా విచారించాలని కూడా డిమాండ్ చేసిన పరిస్థితి ప్రస్తుతం ఈ విషయంపై మాట్లాడడానికి మన వద్ద గంగావతి ఎమ్మెల్యే జనార్థడ్డి రెడ్డి ఉన్నారు ఆయన అడిగి తెలుసుకున్నాం సార్ బల్లారి ఏదైతే గతంలో ఉన్న బల్లారి ప్రస్తుతం ఉన్న బల్లారి గన్ కల్చర్ వచ్చింది అనుకోవచ్చా చూడండి ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రితం ఇదే నారా భరత్ రెడ్డి వాళ్ళ తండ్రి నారా సుర్యనారాయణ రెడ్డి అంటే మనం ఏం పాత సినిమాలు అంతపురం సినిమాలు ప్రకాష్ రాజును చూస్తాము అట్లాంటి క్యారెక్టర్ అది అంటే ఫ్యాక్షన్ మైండ్ ఒళ్ళారి సిటీలో ఎవ్వరికీ మనశ్శాంతి లేకుండా కులాల కులాల మధ్యలోనే ఫైట్లు పెడుతూ ఎవరిని మనశ్శాంతి లేకుండా ఎవరు నిద్రపోయే విధంగా వదిలేవాడు కాదు అట్లాంటి దుర్మార్గులపైన మేమందరం అన్నదముళ్ళము శ్రాములతో కలిసి ఫైట్ చేసి ఒక మున్సిపాలిటీ నుంచి పార్లమెంటు నుంచి ఎమ్మెల్యేలంతా గెలిచి ప్రభుత్వం వచ్చి అధికారం వచ్చిన తర్వాత అభివృద్ధికి సంబంధించిన విషయంలో బెంగళూరు మహానగరం తర్వాత బళ్ళారి ఆ స్థాయి నగరం కావాలనేటువంటి సంకల్పంతో మేము పనిచేసాం మేము కానీ ఇవాళ ఇటువంటి సేమ్ ఆ నారా రెడ్డి కొడుకే వీడు భరత్ రెడ్డి వీడికి అదే దుర్మార్గపు ఆలోచనలు బళ్ళారి సిటీ నిండా మీకు ప్రతి వార్డులో ఎందుకంటే ఇక్కడ పుట్టి పెరిగినాం మేము ఈ ఊరిని సర్వనాశనం చేస్తూ ఉన్నాడు ప్రతి వార్డు వార్డుకి కూడా మట్కాళ్ళు ఓసీలు క్లబ్బులు గాంజా పెడ్లర్స్ బళ్ళారి సిటీ నిండా వీడి దెబ్బకు తట్టుకోలేక పోలీసు అధికారులు కూడా ఊరిక్కడ పనిచేయడానికి వీలుకాని పరిస్థితుల్లో శోభారాణి అని చెప్పిన ఒక గడిసైన ఒక అధికారి ఎస్పీ తనంతటికి తనే ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోవాలని చెప్పి ఇప్పుడు మండేకి వెళ్ళిపోయిందాం అంటే వీడి యొక్క ఒత్తిడిలో అధికారులు కూడా శ్రద్ధకి ఎవరు వర్క్ చేసే ఒక పరిస్థితి లేదు ఆ వాతావరణం వాడు కనుక్కున్నాడు అసలు బళ్ళారి సిటీలో ప్రజల ప్రీతి రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది మూడేండ్లు అయిపోయింది డెవలప్మెంట్ అయితే చేయలేకపోయినాడు ఈ ఇప్పటికే మేము బళ్ళారిలో ఇరవై అడుగుల వాల్మీకి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసినాం మేము రెండు వేల పది రెండు వేల ఎనిమిది పదకొండు ప్రాంతంలోనే ఎనిమిది కోట్లతో వాల్మీకి భవనం సెంట్రల్ ఎయిర్ కండిషన్ బిల్డింగ్ ఈరోజు ఆ బిల్డింగ్ కట్టాలంటే కనీసం ముప్పై కోట్లు అవుతుంది ఇరవై అడుగులు వాల్మీకి స్టాచ్యూ పెట్టాము ఇప్పుడు ఎక్కడైతే వాడు వాల్మీకి విగ్రహాన్ని పెడుతున్నాడు అక్కడ మేము ఇరవై ఏండ్ల క్రితమే ఎస్పీ సర్కిల్ అని ఉండేదాన్ని వాల్మీకి సర్కిల్ నుంచి అక్కడ వాల్మీకి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయడం జరిగింది ఈ రోజుకి ట్రాఫిక్ అడ్డం కాకుండా ఒక కార్ పెట్టాము మీరు బళ్ళార్లో ఏ స్టాచ్యూలు చూసినా ప్రతి సర్కిల్ కార్నర్లో ఉంటుంది ఈరోజు కేవలం ఆ ఒక సాక్తో జనార్దన్ రెడ్డి ఇంటిపైన ఇప్పుడు కర్ణాటకలో కావచ్చు భారతదేశంలో కావచ్చు పేరుండే ఒక మనిషిని నేను టార్గెట్ చేసుకుంటే నేను కూడా అంత గొప్ప అవుతానని చెప్పేసి అని ఆ ఉద్దేశంతోనే తండ్రి బాటలోని కొడుకు కూడా వచ్చినాడు అదే కాబట్టి బళారి ప్రజలు వాడికి బుద్ధి చెప్తారు నిన్న నా పైన ఫైరింగ్ చేయడం కానివ్వండి మన ఇంటిపైన ఫైరింగ్ చేయడం షోడో బాటిళ్ళు బీర్ బాటిళ్ళు పెట్రోల్ బాంబులు రాళ్లతో అటాక్ చేయడం ఇవన్నీ కూడా మనము ఈ పాత ముప్పై ఏళ్ల క్రితం తెలుగు సినిమాల్లో ఏ ఫ్యాక్షన్ మూవీస్లో చూస్తూ ఉంటాం ఫ్యాక్షన్లు విన్నాం కూడా ఎందుకంటే మన బంధువులందరూ కూడా రాయలసీమలో ఉన్నాం కాబట్టి ఆ ఫ్యాక్షన్ రాజకీయాలు ఎట్లుంటాయని తెలుసు వీళ్ళ నాయన కూడా ఇక్కడే పక్కన రాయదుర్గం క్యాండి వాడికి కూడా ఈ ఫ్యాక్షన్ అంటే చాలా ఇష్టం అనమాట వాళ్ళకి ఎంతసేపు క్రిమినల్స్ కొట్టుకోవడము జనం చావడం అంటేనే వాళ్ళకి ఇష్టం కాబట్టి తండ్రిపాట్లు కొడుకు నడుస్తున్నాడు ప్రజలే తీర్మానిస్తారు ఈ విషయంలో మేము ఈరోజు శ్రీరాములు గారు ఇద్దరం కూడా ఒక సిట్టింగ్ హైకోర్టు జడ్జితో ఒక ఎంక్వైరీ సిబిఐ ఎంక్వైరీ కానీ రెండింటిలో ఏదో ఒకటి జరగాలి ఎందుకంటే వాళ్ళ ఫైరింగ్లోనే వాళ్ళ కార్యకర్త ఒకరు చనిపోయారు అనమాట ఇప్పటికే మన పోలీస్ అధికారులు ప్రకటించినారు ఒక ప్రైవేట్ గన్మ్యాన్ నుంచి ఫైర్ అయినటువంటి బుల్లెట్ అది అని చెప్పని ఆ ప్రైవేట్ గన్మెన్ అనేది కూడా ఈరోజు రేపట్లో వాళ్ళు తేల్చేస్తారు పోలీసులు నిష్పక్షపాతంగా ఉండే సత్యాన్ని బయటపెట్టి మీడియా ద్వారా ప్రపంచానికి తెలిపితే సంతోషం లేదు అంటే మేము ఈ హైకోర్టు సిట్టింగ్ జడ్జ్ సిబిఐ ఎంక్వైరీ జరిగిందంటే ప్రపంచానికి ఫ్యాక్ట్స్ తెలుస్తుంది